స్థానిక మండల అభివృద్ధి కార్యాలయంలో సమగ్ర శిక్ష కాకినాడ జిల్లా వారి ఆధ్వర్యంలో జగ్గంపేట, గండెంపల్లి, కిర్లంపూడి మండలాలకు సంబంధించి ముప్పై ఒకటి మంది ప్రత్యేక అవసరాలు కలిగిన దివ్యాంగ విద్యార్థులకు అలింకో సంస్థ వారి వీల్ చైర్లు, సిపి చైర్లు, రోటిలేటర్లు, బ్యాటరీ సైకిళ్లు, ట్రై సైకిళ్లు, చెవి మిషన్లు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున ఎంత మంచి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అత్తులూరి నాగబాబు, మరిశెట్టి భద్రం, SVS Appalaraju, Aryavysya welfare and development corporation director కొత్త కొండబాబు, జిల్లా విభిన్న ప్రతిభావం అధ్యక్షులు మండపాక అప్పన్న దొర, మండల ప్రత్యేక అధికారి హౌసింగ్ పీడీ, ఎంపీడీఓ, మూడు మండలాల ఎంపీఈఓలు, ఈటీఎఫ్లు నాయకులు, మూడు మండలాల ఐఆర్పీలు, ఎంఆర్సీఏ సిబ్బంది, దివ్యాంగుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఫోటో లేకపోతే పేరు పెట్ట ఫోటో లేకపోతే.
నాన్న, నీ దగ్గర ఉన్నాయా ఆ ఫోటోలు? నాకు కొట్టి పెట్టా. నీ దాంట్లోనే కొట్టాను నేను. ఉమ్. అవి పెట్టు. Nine one eight double two.
Eight double two nine zero two eight zero. పెద్దగా నుంచో, బాగా నుంచో నుంచో, ఇలా రా, ఎదురా.
వాళ్ళ ఆడినంత తినేస్తాడు. అందరూ ఆ రకంగా ఉండి సమాజంలో మనం ఆలోచన చేయాల్సింది ఇది. ఇటువంటివి జరగకుండా ఉండాలనుకుంటే మరి అయినప్పటికీ కూడా జరిగిపోయిన తర్వాత దాన్ని మనం ఆదుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వ బాధ్యత కాబట్టి ఆ బాధ్యతను దృష్టిలో పెట్టుకుని కార్యక్రమం చేయడం, ఇది పార్టీ ఆవిర్భావ దినోత్సవం కలిసి రావడం ఒక అదృష్టంగా నేను భావిస్తూ, దురదృష్టవంతులకి చిరు సహకారాన్ని అందించేటటువంటి అవకాశం నా చేతుల మీదుగా రావడం అన్నది ఆ భగవద్గీతగా భావిస్తూ మరి నేను సెలవు తీసుకున్నటువంటి రోజుగా దీన్ని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే సామాజిక విప్లవాన్ని తీసుకొచ్చి ఒక రాజకీయ పార్టీని ఇదే రోజున నందమూరి తారక రామారావు గారి పార్టీని ఆవిర్భవింపజేశారు. అదే తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీతోటే సామాన్యుడు చేరువుకు ప్రభుత్వ సహకారాలు అంద అందడం జరిగాయి. ఇక్కడ చెప్పుకోవాలనుకుంటే సామాజిక విప్లవం అన్నది ఎక్కడి నుంచో పుట్టదు. ఎన్టీఆర్ ఆలోచన ఎంత చిరు ఆలోచనలు అంటే ఆ రోజు గుడ్డ నీడ ఈ మూడే ప్రామాణికంగా పెట్టి పెట్టి పార్టీని ప్రారంభించి అధికారంలోకి వచ్చి ఆ ఆనాటి ఉన్నటువంటి పరిస్థితులకి అనుగుణంగా కూడు గుడ్డ నీడ అనే దాన్ని లేనటువంటి ప్రతి ఒక్కరికి అందించినటువంటి తెలుగుదేశం పార్టీ మహనీయుడు ఎన్టీ రామారావు. ఆ సందర్భంగా మరి నా చేతుల మీదుగా ఇక్కడికి ఇక్కడ జీవితంలో తల్లిదండ్రులు బాధ చూడాలనుకుంటే వీళ్ళ యొక్క ఈ డిజర్బుల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రపంచం అంటే ఏంటో తెలీదు. కానీ బాధను అనుభవించేది మాత్రం ప్రతి తల్లి తండ్రి. అటువంటి వాళ్ళకి ఎంతో కొంత వెలుసుబాటు కల్పించాలి అని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ పరికరాలు ఇవ్వడం, వినిపించినటువంటి వాళ్ళకి ఇయర్ మిషన్స్, అలాగే అసలు నడవలేరు, ఎత్తుకుని మోసుకెళ్తేనే కానీ ఇద్దరు మనుషులు ఉంటేనే కానీ వాళ్ళని ఒక దిక్కు నుంచి ఒక దిక్కుని తీసుకెళ్ళడానికి వీలు లేనటువంటి పరిస్థితుల్లో నానా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి వీల్ చైర్స్, కనీసం ఆ చైర్లో కూర్చోబెట్టి ఎదురుగుండా చూస్తున్నాం ఆ తల్లి పడేటటువంటి బాధ. పాపం వాడికి ఏం తెలీదు, అయినా సరే తల్లి నేర్పించినటువంటి నేర్పరితనం వల్ల నాకు సెకండ్ ఇచ్చి సెకండ్ ఇయ్యి అంటే సెకండ్ ఇచ్చినటువంటి పరిస్థితి, ఏమీ తెలియనటువంటి వాడిని చెప్తే వినే పరిస్థితికి ఆ తల్లి నేర్పరితనమే తీసుకొచ్చింది. మరి ఇది చాలా దురదృష్టకరం. ఇటువంటి పరిస్థితి ఎవరికి కూడా ఉండకూడదు. అయితే ఇక్కడ ఈ జరగడానికి కూడా కారణం ఎక్కువగా మేనరికాలు.